హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నైట్ డిన్నర్లోకి చపాతీ విత్ చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రైలోకి ఫస్ట్ ఆనియన్స్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మగ్గనివ్వాలి. ఆనియన్స్, మిర్చి, కరివేపాకు. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. చాలా అంటే క్రిస్ప్ స్పైసీగా చపాతీలకి చాలా బాగుంది టేస్ట్. ఆనియన్, మిర్చి, కరివేపాకు ఇది కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మగ్గించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అది పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి, లేకుంటే టేస్ట్ కొద్దిగా మిస్ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గాక గ్రేవీ ఎక్కువ వస్తుందండి కొత్తిమీర వేసుకోవడం వల్ల. కొత్తిమీర హెల్త్ కూడా చాలా మంచిదే. చికెన్ వేసుకోవాలి కొద్దిగా వాష్ చేసుకొని.
ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కలిపేసి పక్కన పెట్ట ఫైవ్ మినిట్స్ అండి. ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గనిస్తే కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయింది కదా, కొద్దిగా కారం, ధనియాల powder, chicken masala powder, garam masala, ధనియా పౌడర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చాలా బాగుందండి చికెన్ ఫ్రై, ఒకసారి ట్రై చేయండి ఎవరైనా కూడా. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఒక టెన్ మినిట్స్ సరిపోతుందండి మూత మూసిపెట్టి మగ్గనిస్తే.
అందులోనే వాటర్ అనేటివి వచ్చాయి కదా, దాంతోనే చికెన్ అనేది మగ్గిపోతుంది. ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా. Sorry for the disturbance.
అవునులే అవునులే, పన్నెండు తెరిస్తే పన్నెండు అంటే ఇంకా మన్నాడు.
లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టేస్తే చికెన్ ఫ్రై అనేది రెడీ అయిందండి. చాలా డెలిషియస్గా టేస్టీగా ఉంది చికెన్ ఫ్రై, చాలా బాగుంది టేస్ట్ మాత్రం.
ప్రతి సున్నం ఎక్కడ ఉన్నాయి రూమ్లో తోటలు? ఎవరో స్నానం చేసేస్తే
నేను చేస్తున్నా.
ఇది ఆడబెడతారు. అదే నీవేనా?
మధ్య మధ్యలో డిస్టర్బ్ అవుతుంది, మా పిల్లలు వచ్చారు హాస్టల్ నుంచి.
మీరు పెట్టుకోండి, పూసుకోవాలి. స్నానం చేస్తాను కూడా పూసుకో, ఏమైతుంది? బాడీ కాదు.
టేస్టీ చికెన్ ఫ్రై రెడీ అండి.
బాడీకి ఎక్కడ పర్వాలేదు, ముందు ఫేస్ ప్రొటెక్ట్.
ఇది చపాతీ, రైస్, రసము అన్ని కాంబినేషన్లో చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయొచ్చు. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.